ఏమండి? ఏమండి? Hello, excuse me.
ఎవరండి? ఎవరు కావాలి మీకు?
నేను మీ పక్క ఫ్లాట్లోనే ఉంటున్నాను. మీరు ఈ ఇంటికి కొత్తగా వచ్చినట్టున్నారు?
అవును, అయితే ఏంటి?
ఏం లేదండి, ఊరికే అడిగాను. నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. 24 అవర్స్ ఇంట్లోనే ఉంటాను. మీకేమైనా హెల్ప్ కావాలంటే అడగండి, తప్పకుండా చేస్తాను.
అవునా? మీ హెల్ప్ నాకేం అవసరం లేదండి, నేను చూసుకోగలను.
అది కాదండి, మీకు ఏదో ఒక హెల్ప్ అవసరం అవుతుంది. మీరొక్కరే ఇంట్లో ఉంటుంటారు, మీ హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. మీకు ఏ హెల్ప్ కావాలన్నా అడగండి, నేను తప్పకుండా చేస్తాను.
అయినా మిమ్మల్ని చూస్తుంటే హెల్ప్ చేయడానికి వచ్చినట్టుగా లేదే.
ఆ?
సరేలే, నాకేదైనా అవసరమైతే మీకు చెప్తాను.
ఆ? ఓకేనండి. మేడం, మేడం, మేడం,
ఆ, వస్తున్నాను. ఏంటండి?
మేడం, ఈరోజైనా ఏదైనా హెల్ప్ కావాలంటే అడగండి మేడం.
నాకేం వద్దండి మీ హెల్పు.
మేడం, చాలా రోజుల నుంచి మీరు ఏదైనా హెల్ప్ అడుగుతారేమోనని చూస్తున్నాను మేడం. మీరు అడగండి, నేను చేస్తాను మేడం.
ఎన్నిసార్లు చెప్పాలండి, మీ హెల్ప్ నాకు అవసరం లేదు.
సర్లేండి మేడం, ఏమైనా హెల్ప్ అవసరమైతే చెప్పండి, చేస్తాను.
అలాగే. ఛ, రోజు వీడి గోల భరించలేకపోతున్నాను. రోజు వచ్చి ఏదైనా హెల్ప్ కావాలా హెల్ప్ కావాలా అని అడుగుతూ ఉన్నాడు. వీడికి ఏదో ఒక ముగింపు చెప్పే తీరాలి. వీడికి నన్ను చూస్తే చాలా తేలిగ్గా ఉన్నట్టుగా ఉంది. వీడు మళ్ళీ వచ్చి నన్ను హెల్ప్ కావాలా అని అడిగాడంటే నేను అడిగే హెల్ప్లో వీడు లైఫ్ లాంగ్ ఎవరి దగ్గరికి వెళ్ళి హెల్ప్ కావాలా అని అడగనే కూడదు. అలా చేస్తేనే వీడు దారికొస్తాడు.
మేడం, మేడం, ఎక్కడున్నారు?
రా బంగారం రా. ఏంటండి?
Hi madam. Madam, ఈరోజైనా చెప్పండి మేడం, మీకు ఏ హెల్ప్ కావాలో.
ఈరోజు హెల్ప్ కావాలి.
అవునా? ఏ హెల్ప్ కావాలి మేడం? షాప్కి వెళ్ళాలా, మార్కెట్కి వెళ్ళాలా, రేషన్కి వెళ్ళాలా? ఏ హెల్ప్ కావాలో చెప్పండి మేడం, అది చేసేస్తాను.
నాకు అర్జెంటుగా డబ్బు కావాలి.
ఓ, డబ్బులా?
అవును, మీ దగ్గర ఉన్నాయా?
ఎంత కావాలి మేడం?
1 lakh.
1 లాకా?
నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాను.
ఒక్క నిమిషం మేడం, ఏదో కాల్ వచ్చింది.
Hello sir. ఆ! వచ్చేస్తున్నాను సార్. ఇక్కడే ఉన్నాను. మేడం, ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చింది. నేను ఇప్పుడే వచ్చేస్తాను. ఓకేనా?
Hello Hello, మిమ్మల్నే.
hello! hello! ఆ! హలో!
ఫ్రాడ్. అమ్మయ్యా, ఈ రోజు నుంచి తన గోలుండదు, హాయిగా ఉండొచ్చు.